హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Paddu vlogs అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర నిల్వ పచ్చడి. ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర రెండు కూడా మీరు ఇదే రీతిలో మీరు చక్కగా ఫాలో అవ్వండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూస్తేనే నోరూరుతుంది కదా, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తేనే దీని ప్రాసెస్ అర్థమవుతుందండి. తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర ఏదైనా తీసుకోండి, సేమ్ ప్రాసెస్ అయితే మీరు చేసేయండి, టేస్ట్ ఆ ఒక్క లెవెల్లో ఉంటుంది. ఎర్ర గోంగూరకి మీరు మనకి చింతపండు రసం అయితే స్కిప్ చేయండి, ఓకేనా? మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు ట్రై చేస్తే కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం కడాయిలో ఆయిల్ వేసుకుందామండి. పచ్చడి గోంగూర నిల్వ పచ్చడి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. దీన్ని మనం గోంగూర పులిహోర అని కూడా చెప్పొచ్చండి, పులుపు ఉంటుంది కాబట్టి. అఫ్కోర్స్ మనం ఎలా చెప్తేనేమి టేస్ట్ మాత్రం బాగుండాలి, అంతే కదా ఫైనల్గా, ఓకేనా అండి. గోంగూర మొత్తం కూడా ఇలా మనం ఆయిల్లో అయితే చక్కగా ఫ్రై చేసి పెట్టుకుందాము. ఒకవేళ మీకు నిజంగా టైం లేదు అనుకోండి, ఒక రెండు రోజుల ముందు గోంగూర పాడవకుండా ఇలా మనం ఫ్రై చేసి కూడా పక్కన ఫ్రీజర్లో పెట్టుకోవచ్చు అండి. మీకు ఆల్రెడీ ఆ షార్ట్ వీడియో కూడా చేసాం మన ఛానల్లో, చూసుకోవచ్చు ఇదంతా. Then next మనం ఆవాలు వేయించుకొని పక్కకు పెట్టుకున్నామండి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేయండి. మనం మెంతులు కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు, బట్ మెంతులు పొడి నా దగ్గర ఉందండి. ఆవాలతో పాటు మెంతులు కూడా మనం కొంచెం ఫ్రై చేసేసి మిక్సీ పట్టి పొడిలాగా చేసి పక్కన పెట్టుకుని నాకు ఉంది కాబట్టి మీకు వీడియోలో చూపించడం లేదు, ఓకేనా. తర్వాత మనం ఆయిల్లో చక్కగా ఈ ఎండుమిర్చి అయితే వేసి ఇలా వేయించుకుందామండి. ఈ ఎండుమిర్చి తర్వాత వేయించుకున్న తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత వేడి మీద అయితే మిక్సీ పట్టొద్దండి, కొంచెం చల్లారనిచ్చిన తర్వాత ఇలా అయితే చూడండి ఒకసారి ఇలా విరిగిపోవాలి, మనకు చక్కగా ఫ్రై అయినట్టు అనమాట. ఇవన్నీ కూడా మిక్సర్ జార్లో వేసి కచ్చాపచ్చగా అయితే పొడి చేసుకున్నామండి. మరీ మెత్తగా ఉండకూడదు, కచ్చాపచ్చగా చేస్తేనే మనం పచ్చడి తింటుంటే ఆ క్రంచీ క్రంచీగా మిరప గింజలు తగులుతుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. Then ఆవాలు కూడా మనం వేయించి పెట్టుకున్నవి ఫ్రై చేసి పొడి చేసి పక్కకు పెట్టుకోండి. దీంతో పాటు మీరు మెంతులు కూడా వేయించుకుంటే అవి కూడా పొడి చేసి రెండు కూడా పక్కన పెట్టేసుకోండి అనమాట, ఓకేనా. ఇది మెంతుల పొడి ఇలా అయిపోయింది. Then next వచ్చేసి మనం చింతపండు కొంచెం తీసుకున్నామండి. నేను ఒక కేజీ అంత తీసుకున్నాను గోంగూర, దానికి ఒక పావు కిలో చింతపండు అయితే తీసుకున్నానండి. దీన్ని వేడి నీటిలో అలా కొంచెం సేపు అలా పక్కకు పెట్టి చల్లారిన తర్వాత ఇలా మొత్తం కూడా పిండుకొని గుజ్జుని నేను పక్కకు తీసి పెట్టుకుంటున్నానండి, రసాన్ని మాత్రం, ఓకేనా. మీరు వేడి నీళ్ళల్లో అయితేనే ప్రిఫర్ చేయండి, వేడి నీళ్ళల్లో అయితేనే మనకి చాలా నీట్గా ఉంటుంది. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి, వేడి నీళ్ళలో చింతపండు నానబెట్టి చల్లారిన తర్వాత ఇలా అయితే ఫిల్టర్ చేసి పెట్టుకోండి. గుజ్జు అంతటిని కూడా ఫిల్టర్ చేసి పెట్టుకోండి చింతపండు రసాన్ని, ఓకేనా. దీన్ని అంతా కూడా మనం ఏం చేయాలి అంటే ఇలా ఫిల్టర్ చేసి పెట్టుకున్న తర్వాత కొంచెం వేడి పొయ్యి మీద కొంచెం వేడి చేసుకోవాలన్నమాట. ఇలా గుజ్జు అంతా కూడా మనకి పల్పంతా బయటకు వచ్చేసింది చూసారా, ఇలా అనమాట. ఏంటి అంటే దీంట్లో ఏమైనా నలకలు అవి ఉన్నా కూడా అడ్డు లేకుండా ఉంటాయి, మనకి నీట్గా ఉంటుందన్నమాట, ఓకేనండి. ఇదంతా కూడా కాసేపు వేడి చేసుకుందాం మనం, సిమ్లో పెట్టి కొంచెం సేపు వేడి చేసుకుని కొంచెం దగ్గరకు వచ్చే వరకు అయితే ఇలా ఉడికించుకోండి చింతపండు రసాన్ని. యాజ్ యూజువల్ మీరు వీడియో స్కిప్ చేయకుండా ఉండాలి అనేది ఎందుకు అంటుందంటే, స్కిప్ చేయకుంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఇంకేమైనా ఉన్నా కూడా అర్థమవుతుంది కాబట్టి క్లారిటీగా చూస్తేనే మనం ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఓకే.
నా వీడియోనే కాదు ఎవరి వీడియో అయినా ఏదైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కంప్లీట్గా చూడండి. Then next మనం ఫస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోంగూర అంతా కూడా ఈ మిక్సర్ జార్లో అయితే ఇలా వేసుకున్నానండి. కొంచెం చల్లగా అయిన తర్వాత దీన్ని అంతా కూడా కొంచెం మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా అయితే మనం మిక్సీలో వేసుకోవాలి. దీంట్లో కల్లుప్పు ఉంటుంది కదండి, మనకి దొడ్డుప్పు అంటాం కదా, ఆ ఉప్పునైతే మనం ప్రిఫర్ చేసుకుందాము. మెత్తటి ఉప్పు కన్నా కొంచెం ఇది మనకి హెల్దీ అంటారు కాబట్టి ఓకేనా. నేనైతే ఇలా వేసి కొంచెం నార్మల్గా అయితే ఫ్రై చేసుకో, మరీ మెత్తగా అయితే చేసుకోలేదండి, కచ్చాపచ్చాగా అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి పొడి ఉంది కదా, ఇది యాడ్ చేసాము. Then next దీంట్లోనే మనం చింతపండు రసం ఉంది కదండి, అది కొంచెం చల్లారిన తర్వాత ఇవన్నీ కూడా మిక్స్ చేసి వేసుకున్నామండి. మిక్స్ చేసి ఒక్కసారి మళ్ళీ మనం ఫైన్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట. మనకు పచ్చడి ఒకవేళ కొంచెం పర్లేదు అనుకుంటే మనం వీలుని బట్టి మనం అయితే మిక్సర్లో వేసుకొని చేసుకోవాలండి. Then next వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు కొన్ని తీసుకున్నాను, అవి కచ్చాపచ్చాగా కొంచెం మిక్స్ చేసుకొని ఇందులో అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఓకేనా. వెల్లుల్లి అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుంది అండ్ పచ్చడి మనకి పాడవకుండా ఉండడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. ఉల్లిగడ్డలు అయితే వేయకండి దయచేసి. ఉల్లిగడ్డలు వేస్తే ఏంటి అంటే త్వరగా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. మనం నిల్వ పచ్చడి అని పెడుతున్నాం కాబట్టి తప్పకుండా వెల్లుల్లిపాయలు ప్రిఫర్ చేయాలండి. ఓకేనా. Then next పోపు అయితే వేసుకుందాము. కొంచెం పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నాము. కొన్ని వెల్లుల్లి కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని వేసానండి. అండ్ మెంతి పొడి, ఆవాల పొడి అవి ఉన్నాయి కదా, అవన్నీ కూడా వీటిలో వేసి then next మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గోంగూర మిక్స్ అంతా కూడా ఇందులో వేసేసి చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఇంతే, అసలు టేస్ట్ మాత్రం ఒక లెవెల్లో ఉంటుంది. నేను చిన్న షార్ట్ వీడియో కూడా చేశాను తింటూ, అది కూడా చూడండి. ఆ వీడియో మీద కూడా ఈ లింక్ ఇస్తాను, ఆల్రెడీ మీకు తెలుస్తుంది చూసే వాళ్ళైతే, నన్ను ఫాలో అయ్యే వాళ్ళైతే. ఇలా కాసేపు సిమ్లోనే ఉంచాలండి. మనకి గోంగూర అంటే ఇది ఆకుకూర కాబట్టి త్వరగా మనకు అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఏదైనా ఆకుకూర మనం ఇలా సిమ్లో అయితే పెట్టి కొంచెం ఫ్రై చేసుకుందామండి. మొత్తం కూడా మనం తింటుంటే ఆ పోపు దినుసులు, వెల్లుల్లి అండ్ ఎండుమిర్చి క్రంచీ క్రంచీగా తగులుతుంటే అసలు ఒక లెవెల్లో ఉంటుందండి టేస్ట్, చాలా బాగుంటుంది. గోంగూర అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. తప్పకుండా మీరు ఇదే స్టెప్స్ ఫాలో అయ్యి డెఫినెట్గా ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా అయితే ట్రై చేయండి అండి. అఫ్కోర్స్ మీకు అంటే కొంతమందికి ఎక్కువగా తెలియచ్చు, అఫ్కోర్స్ తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుందని అనుకుంటున్నాను నా వీడియో. కొంచెం నాకు సాల్ట్ అయితే సరిపోయినట్టు అనిపించలేదండి. సో మళ్ళీ కల్లుప్పు వేస్తే ఏంటి అంటే అది కరగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి నా దగ్గర ఉన్న మెత్తటి ఉప్పు కొంచెం అయితే నేను యాడ్ చేశానండి. ఇలా మొత్తం చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది ఇలాగా, అంటే మనకి మొత్తం కూడా ఉడికిపోయినట్టండి. ఆ గోంగూర అంతా కూడా మిక్స్ అయినట్టు అనమాట. మనకి పచ్చివాసన అలాంటిది కూడా ఏమీ ఉండదండి. మరి ఇంత మంచి వీడియో మీకు చూపించినందుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా. సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Then next కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసేసి మరొక్కసారి మిక్స్ అయితే చేసుకోండి ఇలా, ఓకేనా. పర్ఫెక్ట్ గోంగూర నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, వీడియో నచ్చితే do subscribe. మరి thank you.